హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చికెన్తోని దమ్ బిర్యానీ చేస్తున్నాను నా స్టైల్లోని. ఫస్ట్ చికెన్ ఒక కేజీ తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. మళ్ళీ సాల్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది మొత్తం క్లీన్ చేసుకొని ఇలాగా ఒక పెద్దపాటి మందపాటి గిన్నెలోని ఇలా పెట్టుకున్నాను. దీంట్లో ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. సహజీరా ఒక స్పూను, పుదీనా తగినంత, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు, ఫ్రైడ్ ఆనియన్ తగినంత, అలాగే నిమ్మకాయ ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు నీళ్ళలోని చికెన్ మనం నానబెట్టడం వల్ల చికెను చాలా సాఫ్ట్గా పీసు ఉంటుంది. నెక్స్ట్ కారం, పసుపు, షాజీరా, గరం మసాలా, ధనియా పొడి, సాల్ట్ ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇలాగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే తగినంత ఆయిల్, పెరుగు ఒక కప్పు తీసుకున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం చేయితో బాగా కలుపుకుంటే బాగా అంతా మొత్తం కలుస్తుంది.
ఇది ఒక గంట పాటు ఫ్రిడ్జ్లోని ఉంచుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీ కోసం మనం రైస్ ఉడికించుకోవాలి. నేను వాటర్ బాయిల్ చేస్తున్నాను. నేను కేజీ చికెన్కి బాస్మతి రైసు కేజీ తీసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయింది. కొంచెం మనం ఆయిల్ వేసుకుంటున్నాం. ఇందులో బిర్యానీ ఆకు ఒక రెండు వేసుకుంటున్నాను. లవంగాలు, యాలకులు, చెక్క, సాజీరా. ఇది బాగా మరగాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నీరు బాగా బాయిల్ అయిపోయి మనం గంట సేపు బాస్మతి రైసు నానబెట్టుకున్నాము. కేజీ రైస్ తీసుకున్నాను కదా, అది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇది సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిపోవాలి. చికెన్ ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, బయట పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం రైస్ ఉడుకుతుంది కదండి, ఆ వాటర్ కొంచెం ఇలా వేసుకోవడం వల్ల మనకి చికెన్ అడుగంటుకోకుండా ఉంటుందండి. రైసు సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. ఇప్పుడు ఇది మనం లేయర్ లేయర్గా ఇందులో వేసుకోవాలి. ఒక లేయర్ మీద పుదీనా వేసుకోవాలి, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయరు రైస్ వేసుకోవాలి. రైస్ అంతా మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకోవాలి, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి, పుదీనా కూడా వేసుకోవాలి, నెయ్యి ఒక రెండు స్పూన్లు, కలర్ కొంచెం వేసుకోవాలి. మొత్తం అన్నీ సెట్ చేస్తానండి. ఇందాక మనం రైస్ ఉడికించుకున్నాం కదండి, ఆ గంజి వాటరు ఇందులో కొంచెం ఇలా వేసుకొని మనం దమ్ పెట్టేసుకుందామండి. ఇలాగా దమ్కి సెట్ చేసుకున్నానండి అల్యూమినియం కాయిల్ పేపర్తోని. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను బిర్యానీ అయిపోయాక. బిర్యానీ అయిపోయిందండి. ఇగో సిల్వర్ కాయిల్ పేపర్ తీస్తున్నాను. వేడి వేడి దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా ఉడికిందండి. రైస్ చూడండి, పొడి పొడిగా జ్యూసీ జ్యూసీగా.
చికెన్ బిర్యానీ ప్లేట్లో వేసుకుంటున్నానండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను ఆనియన్స్ కీరాతోని. అలాగే దీనికి చికెన్ కర్రీ కాంబినేషను చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. మీరు మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.